ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాము. Cancer orthopaedic surgeon doctor Koteswara Prasad గారు మనతో ఉన్నారు. జనరల్గా క్యాన్సర్ అంటే మనకు తెలుసు, బట్ క్యాన్సర్ ఆర్థోపెడిక్ సర్జన్ అంటే ఏంటి, ఆర్థోపెడిక్ సర్జన్స్ ఏం చేస్తారు, క్యాన్సర్ ఆర్థోపెడిక్ సర్జన్స్ ఏం చేస్తారు, ఈ విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే. సో ఫస్ట్లీ I dreams వాళ్ళకి మీకు you know I must say thank you. ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది <clears throat> చాలా ఫాస్ట్గా, ర్యాపిడ్గా మన దేశంలో స్ప్రెడ్ అవుతుంది.
Yes.
You know మన ప్రపంచంలో మనం ఏ ర్యాంక్లో ఉన్నామో ఏమైనా ఐడియా ఉందా మీకు?
No sir. Seven Number three.
క్యాన్సర్లో number three.
Okay.
And soon by twenty thirty we may be number one in the world.
Okay.
చాలా అలార్మింగ్గా అనిపిస్తుంది కదా.
Yes yes.
అంటే ప్రతి లక్ష మందిలో వంద మందికి క్యాన్సర్ అనేది ఇండియాలో ఇప్పుడు ఉంది. ప్రతి వెయ్యి మందిలో ఒకళ్ళకి ఒక క్యాన్సర్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి అవగాహన లేకపోవటం, ఎడ్యుకేషన్ లేకపోవటం, దాని గురించి తెలియకపోవటం is the biggest challenge. సరే, మనము మిగతా క్యాన్సర్స్ గురించి మాట్లాడుకునే దానికన్నా బోన్ క్యాన్సర్స్ గురించి మాట్లాడుకుందాం.
Okay.
ఎందుకంటే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ అంటే నా బేసిక్ వచ్చేసి ఆర్థోపెడిక్ సర్జన్, మామూలు జాయింట్ రీప్లేస్మెంట్స్ ఇవన్నీ చేస్తూనే ఉంటాం. కానీ క్యాన్సర్ స్పెషాలిటీ అంటే క్యాన్సర్లో బోన్స్లో వచ్చే క్యాన్సర్లో వాటి నుంచి you know వాటికి ట్రీట్మెంట్స్ ఎట్లా అనేది నా ఎక్స్క్లూజివ్ స్పెషాలిటీ అనమాట.
Okay.
సో దీంట్లో ట్యూమర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, ట్యూమర్స్ వస్తాయి, బోన్ ట్యూమర్స్ వస్తాయి, అలాగే బోన్ ట్యూమర్స్ వస్తాయి.
Okay okay. Bone tumours వస్తాయా? Okay.
ఎక్కువ పిల్లల్లో రావటం కూడా చాలా గమనించాల్సిన విషయం అనమాట. సో ఈ క్యాన్సర్ ఆర్థోపెడిక్స్ గురించి కొంత అవగాహన కలిగించడం కోసం ఈరోజు మన Discussion అనమాట.
Yeah yeah sure sir.
సో ఈ క్యాన్సర్ ఆర్థోపెడిక్స్ అంటే ఏంటి, అసలు బోన్ క్యాన్సర్స్ అంటే ఏంటి? బోన్ క్యాన్సర్స్ అంటే బోన్కి వచ్చే క్యాన్సర్స్, అంటే ట్యూమర్లు కానీ క్యాన్సర్స్ కానీ బోన్ క్యాన్సర్స్ అంటాం. వీటిలో రెండు రకాల క్యాన్సర్స్ ఉంటాయి, ఒకటి బినైన్, ఒకటి మ్యాలిగ్నెంట్.
Okay.
Benign అనేవి చాలా స్లోగా పెరుగుతాయి, ఒక సంవత్సరం, రెండు, మూడు, నాలుగు, ఐదు సంవత్సరాలకి స్లోగా పెరిగి బయటకు వస్తాయి.
Okay.
అవి చాలామంది పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత కానీ వాటిని తెలుసుకోలేరు. సో బినైన్ ట్యూమర్స్ గురించి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. సో ఎగ్జాస్టోసిస్ అని, లేకపోతే జీసీటీ కూడా, you know GCT అంటే జెయింట్ సెల్ ట్యూమర్స్, తర్వాత ఎన్యూరిజమల్ బోన్ సిస్ట్, ఇవన్నీ కూడా బినైన్ ట్యూమర్స్ కింద కన్సిడర్ చేస్తాం అన్నమాట.
Okay. Okay.
అదే మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే ఏంటి అంటే, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే ప్రాణాంతకమైన ట్యూమర్స్.
Okay.
అవి శరీరంలో ఎక్కడో చోట బోన్లో స్టార్ట్ అయ్యి, లేకపోతే వేరే సాఫ్ట్ టిష్యూలు ఎక్కడైనా స్టార్ట్ అయ్యి బోన్లోకి రావటం జరుగుతాయి. అవి చాలా ర్యాపిడ్ ప్రోగ్రెసింగ్ అంటాం అనమాట. అంటే ఒక రెండు వారాల్లో వాటి స్టేజింగ్ అనేది మారిపోతుంది. ఈ రోజు చూసిన పేషెంట్ రెండు వారాల తర్వాత ఆ పేషెంట్ క్యాన్సర్ అనేది పూర్తిగా శరీరం మొత్తం పాకిపోవటం అనేది జరుగుతుంది అనమాట.
Okay. Okay.
అందుకనే బోన్ క్యాన్సర్స్ అనేవి చాలా చాలా జాగ్రత్తగా ఎవాల్యుయేట్ చేసి దాన్ని వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే ప్రాణాలు పోవటం అనేది చాలా అన్ఫార్చునేట్ థింగ్ అనమాట.
Okay.
ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ ఒకటి ఏంటంటే పేషెంట్స్లో అవేర్నెస్ లేకపోవటం, at the same time doctors కూడా అంత అవగాహన లేకపోవటం.
అసలు బోన్ క్యాన్సర్ అంటే ఫస్ట్ టైంలా ఉంది సార్.
అవును అవును. సో ఇప్పుడు చాలామంది రెగ్యులర్ ఆర్థోపెడిక్ సర్జరీ చేసే వాళ్ళు కూడా కొన్నిసార్లు ఆ మార్పులు, ఆ బోన్లో మార్పులు గ్రహించలేకపోవచ్చు. ఎందుకంటే ప్రిలిమినరీగా ఉండే క్యాన్సర్స్ ఎక్స్రేలో చాలా మటుకు నార్మల్గా కనిపిస్తాయి. అది రెగ్యులర్గా చూస్తూ చూస్తూ ఉండే వాళ్ళకి ఏంటంటే అవి ఆ ఫైండింగ్స్ అన్నమాట. సో దాంట్లో ఉండే మార్పులు ఎట్లా వస్తున్నాయి, పెరియాస్టియల్ రియాక్షన్ అంటాం, అంటే బోన్ బయట వచ్చే రియాక్షన్స్, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ బోన్లో ఏదో ప్రాబ్లం ఉందనేది తెలుసుకుంటాం జరుగుతుంది.
ఓకే. ఓకే.
తెలుసుకున్న వెంటనే నెక్స్ట్ ఏంటి అని అంటే దాన్ని బయాప్సీ చేసి టెస్ట్ చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు వీటిని స్క్రీనింగ్ టెస్ట్లు అని ఇవే అంటామా మనం?
స్క్రీనింగ్ టెస్ట్లు అంటే ట్యూమర్ మార్కర్స్ అని ఉంటాయి.
అంటే సిమ్టమ్స్ ఏముంటాయి సార్? ఫస్ట్ అసలు మనకి డౌట్ రావాలి కదా, ఏదో బాడీలో చేంజ్ జరుగుతుంది, అప్పుడే వాళ్ళు అక్కడి వరకు వెళ్తారు. సో ఎలాంటి changes?
So malignant tumours malignant tumours జనరల్గా పెయిన్ పెయిన్ వాపు వస్తుంది, లేదంటే ఒక్కొక్కసారి ఫ్రాక్చర్స్ అయిపోతాయి, చిన్న ఇంజురీస్, చిన్న పాప.
ఓకే. ఏం లేకుండానే.
ఎస్పెషల్లీ ఇంకొకటి మోస్ట్ గమనించాల్సిన విషయం ఏంటి అంటే బాగా ప్రాణాంతకమైన ట్యూమర్స్ అనేవి, క్యాన్సర్స్ అనేవి, బోన్ ట్యూమర్స్ పిల్లల్లోనే వస్తాయి ఎక్కువ.
ఓకే.
ఒక ఏడు నుంచి పదిహేను పద్దెనిమిది వయసు మధ్యలో ఈ ట్యూమర్స్ రావటం చాలా అన్ఫార్చునేట్ థింగ్. ఇంకా ప్రిడామినెంట్లీ అమ్మాయిలో, ఆడపిల్లల్లో ఈ ట్యూమర్స్ అనేవి ఎక్కువ రావటం అనేది వన్ is to two రేషియోలో ఆడపిల్లల్లో ఈ ట్యూమర్స్ అనేవి రావటం జరుగుతుంది అనమాట.
ఎక్కువగా ఉంటాయి. ఓకే. ఓకే. ఎందుకని విమెన్లో ఎక్కువగా ఉంటుంది?
సి ట్యూమర్స్ క్యాన్సర్స్ అనేవి ఎప్పుడు కూడా జెనెటిక్ ప్రీడిస్ ప్రీడిస్పోజిషన్, మన జీన్స్లో ఉండే మార్పులు, మన జెనెటిక్ డీకోడింగ్, మన జీన్స్లో ఉండే ఆ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ కోడ్లో ఫాల్టీ కోడ్స్ ఉండటం వల్ల, ఫాల్టీ జీన్స్ ఉండటం వల్ల ఈ ట్యూమర్స్ క్యాన్సర్స్ అనేవి రావటం అనేది classic.
Including bone can bone cancer కూడా.
Yeah, bone cancers కూడా క్లాసిక్ ప్యాటర్న్ అది.
ఓకే.
కాకపోతే ఏంటంటే మారుతున్న పరిస్థితులు, మారుతుందంటే మనం ఇప్పుడు వాయు కాలుష్యము, నీరు కాలుష్యము, అట్ the same time మనం ఫుడ్ తినే పెస్టిసైడ్ కాంటెంట్స్ ఎక్కువైపోవటం, మనం పండించే పంటల్లో ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ వాడటం. సో ఓవరాల్గా ప్రపంచంలో కంప్లీట్గా ఈ air, water and you know rest of the food అనేది కాలుష్యం అయిపోవటం వల్ల కొంత మటుకు ఈ food associated carcinomas, life style associated carcinomas అంటే మామూలుగా స్మోక్ చేసే వాళ్ళకి లంగ్ క్యాన్సర్స్ ఎట్లా వస్తాయి, అదేవిధంగా అట్లా బోన్కి సంబంధించినట్టు మాత్రం కూడా జెనెటిక్గానే ఎక్కువ ప్రీడిస్పోజిషన్స్ ఉంటాయి.
వచ్చే అవకాశం ఉంది. ఓకే. ఓకే.
సో అన్ఫార్చునేట్లీ అదే పిల్లల్లో ప్రిడామినెంట్గా ఉంటాం. నేను చెప్పినట్టు చిన్న ఇంజురీ, ఏదో పిల్లలు ఆడుతూ ఉంటారు, సడన్గా పరిగెడుతూ ఉంటే కాలు ఇరిగిపోతుంది, అదే ఫస్ట్ సైన్ అనమాట. అంటే ట్రివియల్ ట్రామాస్, లేకపోతే నొప్పి, వీక్ బోన్స్ అని కూడా కాదు, ఆ పెథాలజీ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ ఫ్రాక్చర్స్ అవటం అక్కడి నుంచే.
వీక్ బోన్సా?
సో అదేవిధంగా కొంతమందికి పిల్లల్లో పెయిన్స్, ఎక్కడో చోట ఒక వాపు వస్తుంది, ఆ వాపు ఏముందిలే ఏదో ఆడుతూ పాడుతూ ఉన్నారు అని అనుకుంటారు, తగ్గిపోతుందని మందులు ఇస్తారు.
తగ్గిపోతుందిలే అనుకునేది.
ఈ First వారం రోజులే చాలా చాలా క్రూషియల్.
It leads to cancer. Okay.
ఎప్పుడైతే ఫస్ట్ సైన్ వాళ్ళు చెప్తారో అప్పుడు వెంటనే ఆ డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేయటం, ఆ డాక్టర్ పర్టికులర్ టెస్టులు చేయటం. ఎక్స్రే ఒక్కొక్కసారి మనకి డెఫినెటివ్ డయాగ్నోస్టిక్ టూల్ కాదు, M R I will be a diagnostic tool. M R I చేసిన తర్వాత దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది ఏం ప్రాబ్లం ఉందనేది. దాన్ని వెంటనే బయాప్సీ చేయటం, ఆ బయాప్సీ టెస్ట్కి పంపించడం, ఆ టెస్ట్లోంచి రిపోర్ట్స్ తీసుకున్న వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం. సో ఇలా ఎక్క ప్రతి ఒక్క రోజు చాలా చాలా important.
వెంటనే ఇమీడియట్గా.
So that's why we call it as ticking time bomb.
Okay.
ఒక టైం బాంబు మనం చేతిలో అంటే కాల్లో పెట్టుకొని ఆ టైం ఆన్ చేసినట్టు అది. సో ప్రతి నిమిషము ప్రతిరోజు కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఒకటి ఏంటంటే మన భారతదేశంలో పావర్టీ ఎక్కువ ఉండటం వల్ల, హెల్త్ కేర్ యాక్సెసిబిలిటీ ఎక్కువ లేకపోవటం వల్ల, వీటి వల్ల కూడా కొంత you know ప్రజల్లో అవగాహన లేకపోవటం. సో అంటే మీడియా ద్వారా ఒకటి ఏంటి అని అంటే ముందు ఒక క్యాంపెయిన్ లాగా తీసుకెళ్ళండి క్యాన్సర్ ఆర్థోపెడిక్స్ గురించి. ప్రతి వారం ఏదో ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుసుకోవాలి ఏంటి, అవసరమైతే మనం అందరం కలిసి ఒక you know camps లాగా కండక్ట్ చేసి ప్రతి you know మనం చేయగలిగినంత మటుకు మనం ప్రపంచం మొత్తాన్ని మనం మార్చలేం, మనకున్న ప్రపంచాన్ని మనం మార్చడానికి ప్రయత్నం చేద్దాం.
ఓకే. ఓకే. ఓకే.
మన దగ్గరలో ఉండే ఒక నాలుగైదు విలేజెస్ని అడాప్ట్ చేసుకుందాం, ఒక పది డిస్ట్రిక్ట్స్ I mean ఒక పది విలేజెస్, ఒక డిస్ట్రిక్ట్, ఇలా అవేర్నెస్ ఒక పది మంది you know మీరు నేను కలిసి చేసేది కాదు, అందరూ ఒక టీం వర్క్ లాగా ఒక పది మంది, ఇరవై మంది, ఒక వంద మంది, ఎంతమంది అయితే అంతమంది you know ఈ పర్టికులర్ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకు ఒక అవగాహన కలిగించి వాళ్ళకు ఒక సపోర్ట్ సిస్టమ్, లేదంటే ఒక హెల్ప్ లైన్ నంబర్ లాంటిది.
వాళ్ళకి అవేర్నెస్ కల్పించేలాగా. ఓకే.
I think Medicover నుంచి మాకు ఒక హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఉన్నట్టుంది. అదేవిధంగా ఈ హెల్ప్ లైన్ నంబర్ అనేది ఫ్రీగా యాక్సెసిబుల్ ఉండేట్టు ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఎట్లా వన్ జీరో ఎయిట్ సర్వీసెస్ లాగా ఈ క్యాన్సర్ హెల్ప్ లైన్ నంబర్ కూడా ఒకటి యాక్టివేట్ చేసి ప్రజలకి చేరువలో ఉంటే ఈ ఒక్క ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెంటనే కాల్ చేయటం, దానికి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఓకే.
So that way I think మన part of the social responsibility, you know ప్రతి ఒక్కళ్ళు సొసైటీలో సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కళ్ళ ఇది ఒక ఇది what you call that responsibility.
Yes yes ఎలాంటి టెస్ట్లు ఉంటాయి, ఏం చేయాలి, నెక్స్ట్ step ఏం తీసుకోవాలి? Yes. Okay. So sir, ఇప్పుడు ఆర్థోపెడిక్ క్యాన్సర్స్ అనేవి పిల్లల్లో ఎక్కువగా వస్తాయి అనుకున్నాం కదా, ఇప్పుడు తర్వాత నెక్స్ట్ విమెన్ కాకుండా ఇంకా ఎవరిలో అంటే వీక్గా వీక్ బోన్స్ ఉన్న వాళ్ళకా, లేకపోతే ఎలాంటి వాళ్ళకి మోస్ట్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
As I said that cancer అనేది వీక్నెస్తో సంబంధం లేనిది, అది జీన్స్తో సంబంధం ఉన్నది.
ఓకే.
ఓకే, ఒక్కొక్కసారి మంచి వెయిట్ ఉండి మంచి హెల్తీగా ఉండే పిల్లలకు కూడా క్యాన్సర్ వస్తుంది. మాల్ న్యూట్రిషన్ ఏమీ లేకపోయినా పాపం రోడ్ల పక్కన పెరిగే వాళ్ళకు కూడా, హోమ్లెస్ పీపుల్ కూడా క్యాన్సర్ రాకపోవచ్చు.
Okay.
So it is it is not connected to the health of the individual. It is genetic predisposition కాబట్టి జీన్స్ నుంచి వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు గ్రాండ్ పేరెంట్స్కి ఉన్నా ఇంకా ముందు ఎవరైనా జనరేషన్స్ ఉన్నా వచ్చే అవకాశం ఉందా?
కొంత కొంత హెరిడిటరీ కనెక్షన్ ఉంటుంది. See, gene is different from the hereditary, I mean what you call the hereditary occurrence.
అవునా? Hmm.
Hereditary అంటే ఫ్యామిలీలో ఎవరికో ఉండింది, వాళ్ళ నుంచి వీళ్ళకి రావటం. అది ఒక ట్వంటీ పర్సెంట్ దాకా కొన్ని కొన్ని ట్యూమర్స్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మోస్ట్లీ ఆ ఫ్యామిలీలో ఎవరికీ ఉండకపోవచ్చు, సడన్గా వాళ్ళ ఫ్యామిలీలో ఒక యంగెస్ట్ మెంబర్కి క్యాన్సర్ రావటం అనేది జరుగుతుంది.
మ్మ్.
సో స్టార్ట్ అవ్వచ్చు.
అక్కడి నుంచైనా స్టార్ట్ అవ్వచ్చు. ఓకే.
సో హెరిడిటరీ ప్రీడిస్పోజిషన్ కన్నా జెనెటిక్ ప్రీడిస్
మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ క్యాన్సర్ అనే మాట ఎక్కడో ఎప్పుడో వినిపించేది, చాలా రేర్గా. బట్ ఇప్పుడు నవే డేస్ చాలా ఫ్రీక్వెంట్గా వింటున్నాము. అండ్ ఇందాక సార్ కూడా చెప్పారు, one of the third country అట మనకి ఎక్కువ క్యాన్సర్స్ వస్తున్నాయి ఇండియాలో అని. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? ఎక్కడ మనం చేంజ్ లైఫ్ స్టైల్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఏంటి, ఎందుకు ఈ క్యాన్సర్స్ ఇంత ఎక్కువైపోతున్నాయి? దీని గురించి అవగాహన కల్పించే వీడియో ఇది. ఎవరికైనా కానీ మీ ఫ్రెండ్స్ అండ్ వాళ్ళందరికీ కూడా చాలా మోస్ట్ యూస్ఫుల్ అవుతుంది, తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే ఝాన్సీ గారు.
ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే అసలు క్యాన్సర్ అనే మాట లేదు, ఎప్పుడూ అసలు చాలా రేర్గా. బట్ ఇప్పుడు షుగర్ బీపీ ఎలా అని మనం మాట్లాడుతున్నామో క్యాన్సర్ కూడా చాలా రేర్ డిసీజ్ అయిపోయింది. ఎక్కడ మనం పొరపాట్లు చేస్తున్నాము, ఎలా సెట్ చేసుకోవాలంటారు ఇది?
కామన్ డిసీజ్ అయిపోయింది, రేర్ డిసీజ్ కాదు. సో థర్టీ ఇయర్స్ లేకపోవటం అనేం లేదు. Thirty years back thirty years back lack of screening systems.
వినిపించేది కొంచెం తక్కువగా. Okay.
Thirty years back ఎన్ని రీప్లేస్మెంట్స్ అయ్యాయి, మోకాళ్ళు మార్పిడి ఎన్ని చేసేవాళ్ళము, ఇప్పుడు ఎన్ని చేస్తున్నాం? థర్టీ ఇయర్స్ బ్యాక్ మేబీ మొత్తం ఇండియా మొత్తం కలిపితే రోజుకి వంద రెండు వందలు అయ్యాయి. ఇప్పుడు ఇండియా అంతా కలిపితే రోజుకి ఐదు వేల నుంచి ఆరు వేలు సర్జరీలు నీ రీప్లేస్మెంట్స్ అవుతున్నాయి minimum.
Okay.
Maybe it must be large. I think seven thousand knee replacements happen every day in our seven thousand knee replacements every day in India alone.
Seven thousand. Okay.
Cancer అనేది ఎప్పుడూ ఉంది, దాని అవేర్నెస్ లేకపోవటం, దాని టెస్టింగ్ డయాగ్నోస్టిక్స్ లేకపోవటం. ఒకప్పుడు ఉండేవి, ఏదో ట్యూమర్ వచ్చింది, కాల్లో కణితి వచ్చింది, తొంటిలో కణితి వచ్చింది, అయితే కాలు తీసేసాము, లేకపోతే అది ఇన్ఫెక్షన్ అయిపోయి పేషెంట్ చనిపోయాడు, అంతేకాని దాని గురించి అవగాహన లేకపోవటం. సో ముప్పై ఏళ్లలో మారింది ఏంటి అని అంటే డయాగ్నోస్టిక్గా మనము ఇప్పుడు ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా జెనెటిక్ టెస్టింగ్ దగ్గర నుంచి, బయాప్సీస్ దగ్గర నుంచి, లేకపోతే స్క్రీనింగ్ టెక్నిక్స్ దగ్గర నుంచి అన్నీ మారిపోవటం వల్ల అది త్వరగా డిటెక్ట్ చేయబడుతుంది అనమాట. Plus population explosion.
Okay.
మన భారతదేశం ముప్పై ఏళ్లలో ఏమి సాధించింది అంటే చాలా సాధించింది, కానీ పాపులేషన్లో మాత్రం నంబర్ వన్ సాధించింది. వేరే ఏముందో you know yeah of course few things మనం ప్రోగ్రెస్ అయ్యాం కానివ్వండి, పాపులేషన్ విషయంలో మాత్రం number one in the world ఉన్నాం మనం ఇప్పుడు.
Okay.
సో దానికి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలా లేకపోతే I don't know మనము మరి ఎట్లా ఫీల్ అవ్వాలో నాకు తెలియట్లేదు. కానీ ఈ పాపులేషన్ ఎక్స్ప్లోజన్తో పాటు ఏం జరుగుతుంది అని అంటే lack of certain nutritional values. అంటే ఈ సరి ప్రతి ఒక్కరికి పోషకాహారం దొరుకుతుందా, దొరికిన ఈ ఆహారం అనేది ఎంత మటుకు you know
Okay.
వాళ్ళ body.
Pesticide free. Pesticides అంటే poison, fertilizer is a poison. Fertilizer తాగి రైతులు చనిపోతున్నారు. ఓకే, అదే ఫర్టిలైజర్ మనం మొక్కల పైన వేసి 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 పెంచుతున్నాం. సో బేసిక్గా ప్లాంట్కి కూడా ఒక లైఫ్ ఉంది కదా, అది మట్టి నుంచి ఈ ఫర్టిలైజర్ వేసిన ఫర్టిలైజర్ నుంచి అది వాటర్ కానీ what ever nutrients తీసుకుని గ్రో అవుతుంది. సో దానికి సమ్ అమౌంట్ ఆఫ్ పెస్టిసైడ్స్ అవి లేకుండా ప్రపంచంలో ఏ మొక్క పెరగదు.
అవ్వట్లేదు.
సో దాన్ని మనం అవాయిడ్ చేయలేం నిజానికి. అదేవిధంగా గాలి కాలుష్యం, so much of carbon monoxide, particulates అంటాం.
Air pollution. Yes yes.
పార్టిక్యులేట్స్ అంటే మనం పీల్చుకునే గాలి is no more pure. ఒకప్పుడు బాటిల్ వాటర్ అంటే బాటిల్ వాటర్ అదేంటని అనేవాళ్ళం, పంపు కొట్టుకొని వాటర్ తాగేవాళ్ళం. ఒకప్పుడు అదేవిధంగా ఎయిర్ ప్యూరిఫైయర్స్, ఎయిర్ కండిషనింగ్స్ ఇవన్నీ ఎక్కడున్నాయి? నేను చిన్నప్పుడు ఇవన్నీ ఏమీ లేవు, అసలు రిఫ్రిజిరేటర్ లేదు. మా ఇంట్లో చిన్నప్పుడు ఫస్ట్ ఫ్రిడ్జ్ వస్తే మా ఊర్లో మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ చూశారు, ఏంటిది ఏంటిది ఐస్ బాక్స్ అనేవాళ్ళు, ఫ్రిడ్జ్ అనగానే ఐస్ బాక్స్ అనేవాళ్ళు.
Okay.
దాన్ని ఏం చేసుకోవాలి అని అందరం రోజు అని ఉంది నేమ్ సేక్, ఏం చేయాలి దీంతో, నో ఐడియా. ఎందుకంటే ఫ్రెష్గా ఫుడ్ కుక్ చేసుకుంటాం, ఆ రోజు రాత్రికి అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది.
అప్పటికప్పుడు తినేస్తాం. ఎస్ ఎస్ అప్పుడు.
ఇంత చిన్న ఫ్రిడ్జ్ కానీ ఆ ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీగానే ఉండేది, ఓన్లీ ఐస్ క్యూబ్స్ మాత్రం పెట్టుకొని దాంతో ఐస్తో ఆడుకునేవాళ్ళం.
Okay.
అలాంటిది ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ హౌస్లో ఎయిట్ హండ్రెడ్ లీటర్స్ లిటరల్లీ నేను పోయి పడుకోవచ్చు అక్కడ ఫ్రిడ్జ్లో.
<laughs> Okay.
Okay, పడుకునే అంత space పడుకునేంత space ఉన్న ఫ్రిడ్జే, కానీ ఇమాజిన్ ఓ చిన్న నిమ్మకాయ పెడదామంటే స్పేస్ దొరకదు,
Yes yes. Double door fridges. Yes. మారిపోయిందంతా, రివర్స్ అయిపోయింది.
మొత్తం ఫుల్ ఉంటుంది, ఏముంటుందో తెలియదు, but you know A to Z full. అంటే మన లైఫ్ స్టైల్ మారిపోయింది, మన ఆహార పద్ధతులు మారిపోయినాయి, మన కైండ్ ఆఫ్ తినే ఫుడ్ మారిపోయింది, వెస్ట్రన్ అడాప్టేషన్, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్, చీజ్లు, బర్గర్లు, పిజ్జాలు, ప్రాసెస్ చీజ్లు, processed highly it is approved.
sir, నిజంగా వీటన్నిటి వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా?
Maggi గురించి మొన్న ఇప్పుడు Japanese government first time advertising, Maggi వాడితే అది కార్సినోజెనిక్స్ ఉంటాయి, కార్సినోజెన్స్ ఉంటాయి అని చేసి they are going to advertise soon on the ఇది not Maggi, just any noodles అంటారు కదా, pack noodles, why only one company, ఎన్నో కంపెనీస్ ఉన్నాయి
okay. అన్నీ కూడా. కాకపోతే అది మనం ఎక్కువగా యూజ్ చేస్తాం, అందరికి తెలిసింది, అడ్వర్టైజ్ త్రూ చేస్తారు కాబట్టి.
but there are many companies. So ఇప్పుడు కార్సినోజెన్స్ ఉంటాయి, దాంట్లో మోనోసోడియం గుట్లు గ్లూటమేట్ అని ఏదో ఉంటుంది, ఎంఎస్జి అంటారు, not good for stomach, not good for growth. అలా ఎన్నో ఎలిమెంట్స్, ఎన్నో కాంపోజిషన్స్. ఇప్పుడు మనం చిన్నప్పుడు కుంకుడుకాయలు వాడేవాళ్ళం, అంత పొల్యూషన్ ఉండేది కాదు. బట్టలు ఏదో బట్టలు దేంతో ఉతికేవారు, ఒకప్పుడైతే అంత వేడి నీళ్ళలోనే ఉతికేసేవాళ్ళు, డిటర్జెంట్స్ అనేవి ఉండేవి కాదు.
ఎస్.
ఇప్పుడు డిటర్జెంట్స్, సోప్స్, షాంపూస్, You name it, మొత్తం కెమికలైజ్ అయిపోయింది.
హ్మ్.
ఈ విధంగా మనం ఉన్న పరిస్థితులు ఎట్లా మారిపోయినాయి అంటే వా ఆహార కాలుష్యం, తర్వాత వాహన కాలుష్యం, నీరు కాలుష్యం, వీటన్నిటి మధ్యలో హ్యూమన్ సర్వైవల్ అనేది is getting very difficult.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఈ క్యాన్సర్కి సంబంధించి మనం టాపిక్ మాట్లాడుకుంటే, మనం మొన్న మాట్లాడుకున్నట్టు జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఎంత మటుకు ఉందో అదేవిధంగా చేంజెస్ ఇన్ లైఫ్ స్టైల్ కూడా that is one of the important causes.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అన్నీ అడాప్ట్ చేసుకున్నాం కానీ హెల్తీ అయ్యి అడాప్ట్ చేసుకోలేదు. అంటే వాళ్ళ ఫుడ్ అడాప్ట్ చేసుకున్నాం, వాళ్ళ అన్నీ అడాప్ట్ చేసుకున్నాం అని వాళ్ళ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేసుకోలేదు.
హ్మ్.
లైఫ్ స్టైల్ అంటే కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు డైలీ ఎక్సర్సైజ్ చేయాలి, డైలీ ఎంతో కొంత వ్యాయామం శరీరానికి కావాలి, హెల్తీ లైఫ్ స్టైల్, మజిల్స్కి, ఇవన్నీ కూడా మనం అడాప్ట్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So coming to orthopedics itself, bone క్యాన్సర్స్కి వస్తే కూడా పిల్లల్లోనే ఎక్కువ ఎందుకు కనిపిస్తుంది అని అంటే అన్ఫార్చునేట్లీ ఆ జెనెటిక్ ఫాల్ట్ కోడ్ అనేది యంగర్ అంటే పిల్లలు పుట్టిన ఒక పది సంవత్సరాల్లో ఈ కోడ్స్ అనేవి they start showing results on the body.
హ్మ్. హ్మ్.
ఈ ఫాల్టీ కోడ్స్, ఫాల్టీ jeans అవి ఎక్కువ ప్రైమరీలీ బోన్ ట్యూమర్సే ఎక్కువ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా అడల్ట్ పాపులేషన్లో breast cancers are the highest in India, highest in the world, not just India.
Yes. హ్మ్.
India stands number one in the world in breast cancers.
Breast cancers.
Of course population itself is large population, that's first, secondary.
హ్మ్.
But you know మనకి బ్రెస్ట్ క్యాన్సర్స్ రావటం ఏంటి? సో it is something అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే, మనం కరెక్ట్గా తింటున్నామా, మనం అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతున్నామా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నంతలో you know నేను అందరికీ పొలం కొనుక్కొని పండించుకొని తినమని చెప్పట్లేదు, అది not possible, not possible.
తినడం అసలది impossible. Yes. Yes. హ్మ్.
But సాధ్యమైనంత మటుకు freshly cooked foods, frozen foods తినకుండా, రిఫ్రిజిరేట్ చేసి ఎక్కువ ఫుడ్స్ని తినకుండా, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్లీ కొంత మటుకు at least next generation save చేద్దాం.
హ్మ్. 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 Okay. Okay. And packed foods విషయానికొస్తే ప్యాక్డ్ ఫుడ్స్‌లో ఉండే ప్రిజర్వేటివ్స్ వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా?
Hundred percent.
అవునా?
మీరు ఒక ఒక ప్యాకెట్ ఫుడ్ తీసుకొని రండి, లిస్ట్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. మీకు తెలిసినవి మూడు ఉంటే తెలియని మూడు వందలు ఉంటాయి దాంట్లో.
యెస్.
ఓకే, వాటి గురించి రీసెర్చ్ చేస్తూ పోతే ఎవరికీ తెలియదు ముందు అయింది నెవర్ బీ ఫుడ్.
అది అసలు ఫుడ్ అవ్వదేమో మేబీ. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ గురించి మొన్న ఒకటి చాలా పెద్ద రైటప్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫ్రోజన్ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది అసలు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది మన ఇండియన్ కల్చర్లో లేదు.
లేదు. యెస్.
ఇప్పుడు every third child will eat French fries.
హ్మ్.
ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏంటి, కట్ చేసిన పొటాటోస్ని సూపర్ ఫ్రీజ్ చేసి దాన్ని డ్రై చేసి దాన్ని మళ్ళీ you know తీసుకొచ్చి హాటెస్ట్ ఆయిల్, అది కూడా పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆయిల్స్ ఉంటాయి, ఆయిల్స్ అవి కుక్ అయ్యి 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 రీయూజ్ అయ్యి దాంట్లోనే అయ్యి డంప్ చేసి మళ్ళీ రీహీట్ చేసి దానిపైన సాల్ట్ వేసి సోడియం ఇన్ఫ్యూజ్ చేసి ఎంత అన్హెల్దీనో చూడండి.
deep fries చేసేసి. హ్మ్.
ఫ్రమ్ the circle అసలు దాని గురించి ఆలోచిస్తే no one should even encourage these kind of foods.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ అవన్నీ become day to day foods. Government of India initiative ఒకటండి.
ఫ్రీక్వెంట్‌గా గూడా.
ఈ ఇనిషియేషన్ అనేది మనము గవర్నమెంట్ చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. గవర్నమెంట్ చేస్తే మంచిదే.
హ్మ్.
ఎక్కడ గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ పెద్ద ఏం కనిపించట్లేదు.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ ఉంటే కొన్ని సర్కమ్స్టాన్సెస్ కొన్ని కంట్రోల్ చేయాలి, కొన్ని బ్యాన్ చేయాలి.
హ్మ్.
వాటి గురించి ఇప్పుడు సిగరెట్ స్మోకింగ్ గురించి పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారు ఫైనల్గా.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అది కూడా లేదు.
హ్మ్.
ఇన్ని రోజులేమో smoking is injurious to health అని చెప్పి ఫైనల్గా మళ్ళీ గవర్నమెంటే అమ్మటం. Government is one of the largest tobacco supplier to some of the companies, Indian Tobacco Corporation.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా సో మరి ప్రజలు అనేవాళ్ళు వాళ్ళు ఆలోచించాలి.
సో, వా వాళ్ళకి వాళ్ళకి అవేర్‌నెస్ కలిగిం తెచ్చుకోవాలి.
గవర్నమెంట్కి ఏం బాధ లేదు. గవర్నమెంట్ you know తాగండి, తినండి, పోండి అంతే. వాళ్ళు they are not bothered about that.
Okay.
ప్రజలుగా మీరు రెస్పాన్సిబుల్ ఉండాలి అనేది నా ఒపీనియన్.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళకి రెవెన్యూ వస్తుంది కదండి దాంట్లో నుంచి. ఆ రెవెన్యూ వాళ్ళు పోగొట్టుకుంటారా?
హ్మ్. అండ్ ప్రజలకి కూడా ఎంత అవేర్‌నెస్ కల్పించే హ్మ్, డొమైన్స్ కూడా ఏం లేవు. మీడియాస్ కానీ ఏం లేవు.
ఎవరు నోబడీ is bothered. ఈ రోజు సొసైటీలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని అసలు ఎవరు కూడా దాన్ని బయటికి తీసుకెళ్ళటలేదు.
హ్మ్. హ్మ్.
సో ఎనీవే అవి చాలా larger away from the topics అనుకుందాం. బట్ మనం బోన్ ట్యూమర్స్కి వచ్చేసరికి ఫస్ట్ పేరెంట్స్గా ముందు మీ పిల్లలకి మంచి healthy life style you know set చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
అలవాటు చేయాలి. యెస్.
ఈ బయట ఫుడ్స్, ఫ్రోజన్ ఫుడ్స్ సాధ్యమైనంత మటుకు అవాయిడ్ చేయండి.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటి అని అంటే వాళ్ళకి ఇచ్చే ఫుడ్లో వెజిటేబుల్స్ కాంటెంట్ కూడా ఎక్కువ వాష్ చేసి, ప్రాపర్గా వాష్ చేసి, freshly grown vegetables provided you know not refrigerated కాకుండా చేసి పెట్టే ఫుడ్స్ ఒకటి.
హ్మ్. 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 Okay. And sir cooking style గూడా. ఇప్పుడు చాలామంది చెప్తుంటారు నాన్ నాన్ స్టిక్స్ అనేవి యూజ్ చేయొద్దు అని చెప్పి. బట్ అసలు ఎంత ఫ్యాన్సీగా యూజ్ చేస్తున్నారంటే ప్రతి చోట అవే కనిపిస్తాయి.
అన్ని డేంజరస్సే.
హ్మ్.
అలా అనుకుంటే R O water is very dangerous. R O water is completely demineralized.
హ్మ్. ఆ!
R O water తాగితే బోన్స్ వీక్ అయిపోయి ఆస్టియోపీనియా, ఆస్టియోపోరోసిస్ వస్తుందని ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోనో నైంటీ ఫైవ్లోనో ఎప్పుడో రాశారు.
హ్మ్.
కానీ ఈరోజు ఆర్ఓ వాటర్ అనేది ప్రతి ఇంట్లో R O water.
Yes. Yes.
Number two, ఈ non stick cookware non stick cookware దాంట్లో ఉండే కోటింగ్ ఏదైనా Teflon coating or whatever it is highly carcinogen.
హ్మ్. హ్మ్.
ఒక స్మాల్ హోల్ పడితే, ఏది కుకింగ్ చేసేది అది మనకు కనిపించిన మైక్రో హోల్ పడితే విత్ ఇన్ వన్ ఇయర్ ఆ మిగతా కోటింగ్ అంతా లేచిపోయి మన బాడీలో మన ఫుడ్లోకి వెళ్ళిపోతుంది, మన సిస్టంలోకి.
హ్మ్. అవును. హ్మ్.
ఎంత కార్సినోజన్ తింటున్నాం. అలాగే మైక్రోవేవ్స్, ఓకే, ట్రాన్స్పాండర్స్ ఏవైతే మైక్రోవేవ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ మైక్రోవేవ్ ఎనర్జీ కూడా హైలీ కార్సినోజెనిక్. అందుకని ఇప్పుడు healthy life style, healthy microwaves, so ఇవి అన్నీ తెలుసు.
హ్మ్.
కానీ మన అన్నీ పాట ఎవరు పాటిస్తూ అంటే ఇప్పుడు ఏముందండి, పీపుల్ కంఫర్ట్ కావాలి.
హ్మ్. పాటించట్లేదు. హ్మ్.
అదే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయి ఆ లైఫ్ స్టైల్ ప్రకారం ఫాలో అయితే థింగ్స్ will be much easy.
అప్పుడు చక్కగా అదే నీట్‌గా వం వండి పెట్టడం ఇంట్లో ఫ్యామిలీకి.
ఒక స్లో లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇప్పుడంతా మనం డే టు డే లైఫ్లో పరిగెత్తడం, పరిగెత్తడం, పరిగెత్తడం.
అంతే. How unhealthy how unhealthy you can decide is by the size of the refrigerator you have in your house.
ఏది ఫాస్ట్గా ఉంటే అది తినేస్తున్నాం. Okay, ముందు ఫ్రిడ్జ్ తీసేసేయండి ఇంట్లో నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్.
తీసేయమని చెప్పలేం కానీ దాని వాడకం దాన్ని దాన్ని కొంత మటుకు మినిమైజ్ చేసుకుంటే బెటర్ అనేది నా opinion.
యా, మినిమైజ్ చేసుకోవడం. Okay okay okay.
Last point ఏంటి అని అంటే ఈ బోన్ ట్యూమర్స్ సంబంధించి ఎవరికీ తెలియదు, ఈవెన్ డాక్టర్స్కి తెలియదు ఒక్కొక్కసారి వెంటనే ఫైండ్ అవుట్ చేసినప్పుడు. కాకపోతే ఏ ప్రాబ్లం అన్నా పిల్లల్లో జాయింట్ పెయిన్స్ కానీ, బోన్ పెయిన్స్ కానీ, వాపు కానీ, లేకపోతే అక్కడ ఉండే లోకల్గా ఉండే ఎరుపుతనం, స్కిన్ ఎర్రగా అయిపోయి వాపు వచ్చేసి ఏ మాత్రలు ఇచ్చినా తగ్గకపోతే, ఒక మూడు నుంచి నాలుగు రోజుల్లో తగ్గకపోతే వెంటనే ఫస్ట్ ఒపీనియన్ తీసుకోండి, ఎక్స్రే తీయించండి. ఒకవేళ అక్కడ మీకు ఆ డాక్టర్ చెప్పిన గ్రహించగలిగితే వెల్ అండ్ గుడ్, చెప్పకపోతే ఇంకొక ఒపీనియన్ తీసుకోండి, తప్పులేదు. సో మేము మన హాస్పిటల్ నుంచి, మెడికవర్ నుంచి మేము మాకు ఎప్పుడు ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది.
Okay.
ఒకవేళ డౌట్ ఉన్నా మేము I think we will create that help line soon, that cancer help line అని పెట్టి దాంట్లో ఏంటంటే ఎవరికి ఏ ఇష్యూ ఉన్నా, క్యాన్సర్ సంబంధించి ఏ డౌట్ ఉన్నా ఒక phone call away, they can share their reports, they can you know share it to చూస్తాం. అది ఒక ఒపీనియన్, అది ఫ్రీగా ఒక సోషల్ సర్వీస్ కింద ఇవ్వడానికి మేము రెడీగా కూడా ఉన్నామని చెప్పగలుగుతున్నాను.
Okay.
అట్లా చేయటం వల్ల ఏంటంటే అట్లీస్ట్ ఒక ప్రజలకు ఒక యాక్సెస్ క్రియేట్ చేస్తున్నాం. యాక్సెస్ వల్ల it is beneficial and మీరు కూడా మీ పార్ట్ చేయండి.
Yes yes sure sir. So bone విషయానికి వస్తే నిజంగా ఏముంది, ఒక ఫ్రాక్చర్ ఏలే తగ్గిపోతుందిలే అని చెప్పి నిర్లక్ష్యం చేయొద్దు. పిల్లల్లో చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సార్ చెప్పినట్టు డాక్టర్ త్రూ కన్సల్ట్ అయ్యి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది చాలా ఫస్ట్ థింగ్ అట. సో మీకు ఇంకా అవేర్నెస్ కల్పించే videos Prasad sir చేస్తూనే ఉంటాం.
Of course, yes. ఇప్పుడు మనం అసలు ఏం మాట్లాడుకోలే క్యాన్సర్ గురించి. Next every week, every ten days will give some information.
Yes.
ప్రతి వారం వాళ్ళకు ఒక సంథింగ్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం.
Okay, thank you sir, thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.